హాయ్ అండి, నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekharaju Vantashala. ఈరోజు మన వీడియో వచ్చేసి రొయ్యల ఆవకాయ అండి. రొయ్యల ఆవకాయ ఈ విధంగా చేసుకున్నారంటే అస్సలు పాడయ్యే ఛాన్స్ ఉండదు, నిలవ ఉంటుంది. ఇంకా ఈ వర్షాకాలం తినడానికి కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఇలా రొయ్యల ఆవకాయ వేసుకుని తింటూ ఉంటే ఆ టేస్టే వేరండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా రొయ్యల్ని తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసి ఇలా కొంచెం ఉప్పు, పసుపు, రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఇలా ఉడికించుకోవాలండి. వాటర్ మొత్తం ఉడికిపోయి ఈ విధంగా అయిపోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక వంద గ్రాముల వరకు చింతపండుని వేడి నీళ్ళల్లో వేసి నాననిచ్చి దాన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో ఒక హాఫ్ కిలో వరకు ఆయిల్ని పోసుకోండి. అందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ రొయ్యల్ని ఈ విధంగా వేసేసుకుని కొంచెం వేగనివ్వాలండి. బాగా డీప్ ఫ్రై అనేది చేయనవసరం లేదు. డీప్ ఫ్రై చేసామంటే రొయ్యల ఆవకాయ పట్టినప్పుడు ముక్క అనేది మనకి గట్టిగా అయిపోతుంది అన్నమాట. కాబట్టి ముక్కని కొంచెం క్రిస్పీగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూసారండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్లో మిగిలిన రొయ్యల్ని కూడా వేసేసుకుని మొత్తం వీటిని కూడా వేగించేసుకుందాము. ఇలా మొత్తం రొయ్యలు అనేవి వేసేసి కదపకుండా ఒక రెండు నిమిషాలు ఇలా వదిలేయండి. కొంచెం వేగిన తర్వాత కదుపుకుంటూ వేగించేసుకుందాం. చూసారా, ముందు వేపినవి ఈ విధంగా ఈ కలర్లో ఇలా వేగితే సరిపోతాయి. బాగా వేపితే మనకి ముక్క అనేది గట్టిగా అయిపోతుంది. వీటిని కూడా వేగించి తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇలా రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా వేగనిచ్చుకోవాలి. ఇలా వేగించుకుంటే మనకి పచ్చడి పాడయ్యే ఛాన్స్ ఉండదు. ఈ కలర్లో వేగితే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఇప్పుడు ఇందులో ఒక పది ఎండుమిర్చి ముక్కల్ని వేసుకుని కొంచెం ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక్కసారి వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకుని ఇందులో వేసుకోవాలి. ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది ఇందులో చాలా బాగుంటుందండి. మనం తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇష్టం లేని వాళ్ళు ఒక రెండు రెబ్బలైనా వేసుకోండి. ఇలా ఈ కరివేపాకు మొత్తం క్రిస్పీగా వేగనివ్వండి. వేగిన తర్వాత మనం వేగించి పక్కన పెట్టుకున్న ఈ ఈ రొయ్యలన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఈ రొయ్యలన్నీ ఇలా వేసేసుకుని ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చింతపండు పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. చింతపండు వద్దు అనుకునే వాళ్ళు నిమ్మరసమైనా వేసుకోవచ్చండి. నేనైతే చింతపండును వేస్తున్నాను. ఇలా చింతపండు పేస్ట్ వేసేసుకుని ఈ నూనెలోనే ఒకసారి ఉడకనివ్వండి. చింతపండు పేస్ట్ కూడా ఈ ఆయిల్లో ఒకసారి ఉడికితే మనకి పచ్చడి అనేది పాడవదు, నిలవ ఉంటుంది. ఈ రొయ్యలకు కూడా బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు కారం అండి, ఒక కప్ కారం వేసుకుంటున్నాను నేనైతే. కారం తినని వాళ్ళు హాఫ్ కప్ వేసుకోండి. ఇలా కారం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు ఉప్పు వేసుకుంటున్నాను. గ్రేవీకి మాత్రమే ఉప్పు వేసుకోండి, ముక్కల్లో ఉప్పు ఉంది కాబట్టి. ఒక రెండు స్పూన్ల గరం మసాలా పొడి అండి, ఒక స్పూన్ ధనియా పౌడర్. ఇలా వేసుకుని ఇంకొకసారి పచ్చడి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఇంతేనండి, చాలా ఈజీగా మనకి రొయ్యల ఆవకాయ అనేది రెడీ అయిపోయినట్టేను. ఈ పచ్చడి బాగా చల్లారిన తర్వాత గాజు డబ్ గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ చెమ్మ అనేది లేకుండా స్టోర్ చేసుకుని తినేయడమేనండి. ఈ వర్షాకాలం వేడి వేడి అన్నంలోకి మనకు కానీ పిల్లలకు కానీ ఎవరికైనా తినడానికి చాలా బాగుంటుంది నోటికి. ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching.